JAGTIAL రూరల్ మండలం లక్ష్మీపూర్లోని మహాత్మా జ్యోతిబా పూలే పాఠశాల హాస్టల్లో గత రాత్రి ఫుడ్ పాయిజన్ జరిగింది. పలువురు స్టూడెంట్స్ వాంతులతో బాధపడుతున్నారు. అస్వస్థతకు గురైన వారందరికీ స్కూల్లో అధికారులు హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేసి చికిత్స అందిస్తున్నారు. నిన్న పాఠశాలలో ఉపాధ్యాయులు బోనాల వేడుకలు నిర్వహించారు. రాత్రి వండిన చికెన్లో కారం ఎక్కువైందని విద్యార్థినులు చెప్పారు.
ఓన్లీ స్టమక్ వామిటింగ్ ఏమైనా మళ్ళీ
మేడం అది తీసుకుంది మేడం.
పిల్లలకి వామిటింగ్స్ అయినాయని ఇన్ఫర్మేషన్ ఉందండి. వచ్చి చూస్తే మొత్తం ప్రెమిసెస్ అన్ని చెక్ చేసాము. ఎక్కడైతే చిన్న చిన్న ల్యాప్సెస్ ఉన్నాయో ఈ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. పిల్లలు మెయిన్ ఏంటంటే చికెన్ కర్రీలో కారం ఉండడం వల్ల యాసిడిటీ అనే రీజన్తోని పిల్లలు అట్లా సిక్ అయినారు అనేది ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. శాంపిల్స్ మాత్రం లిఫ్ట్ చేసాము, ఎంక్వైరీలో తెలుస్తుంది. 15 మెంబర్స్ పిల్లలకి కొంచెం సిక్గానే ఉంది. కొంతమందికి ఫీవర్ కూడా ఉందంటున్నారు, స్టమక్ పెయిన్ కంప్లైంట్ చేస్తున్నారు. 10 మెంబర్స్ మాత్రం వామిటింగ్ సెన్సేషన్ ఉంది, ప్లస్ వామిటింగ్ అయింది అని అంటున్నారు.
నిన్న చికెన్ కారం ఎక్కువ ఉండడం వల్ల మేము వామిటింగ్ చేసుకున్నామని పిల్లలు కూడా అదే చెప్తున్నారు.
నిన్న నైట్ 10 మెంబర్స్కి వామిటింగ్స్ అయ్యాయండి. అందులో 2 మెంబర్స్కి కొంచెం వామిటింగ్స్ ఎక్కువ సెన్సేషన్ ఉంటే వాళ్ళని హాస్పిటల్లో అడ్మిట్ చేశాము. వాళ్ళ కండిషన్ ఇప్పుడు స్టేబుల్గానే ఉంది. డాక్టర్ కూడా డిశ్చార్జ్ చేస్తామన్నారు. ఇవాళ డిఎంహెచ్ఓ సార్ వచ్చి మళ్ళీ ఒక ముగ్గురిని రిఫర్ చేశారు హాస్పిటల్కి. వాళ్ళని కూడా హాస్పిటల్కి పంపించాం. మిగిలిన అందరు బాగానే ఉన్నారండి.
కారణం ఏమంటున్నారు?
కారణం పిల్లలు చికెన్ స్పైసీగా ఎక్కువ ఉండి కొంచెం అల్సర్ లాగా ఉంది అని అంటున్నారు. డాక్టర్స్ కూడా అదే చెప్పారు.
వెజ్ ఫుడ్ కూడా తిన్న వాళ్ళు కూడా ఇదే సమస్య అయిందని కొద్దిమంది తెలిపారు. మరి
లేదండి,
సాంబారును ఏదైతే సాంబారును మిల్ మేకర్ తిన్న వాళ్ళు కూడా మామూలు కూడా వామిటింగ్స్ అయినాయి అని అంటున్నారు.
లేదు సార్, వామిటింగ్స్ అయిన వాళ్ళంతా చికెన్ తిన్న వాళ్ళే ఉన్నారు. వెజ్ వాళ్ళకి మిల్ మేకర్ చేశారు, అది బాగానే ఉంది. టీచర్స్ అందరూ కూడా ఫుడ్ టేస్ట్ చేశారు సార్. టీచర్స్ కూడా అదే చెప్పారు, కొంచెం స్పైస్ ఎక్కువైంది అని.
ఎంసీహెచ్కి ఎంతమందిని రిఫర్ చేశారు? ఎంసీహెచ్కి ఎంతమందిని రిఫర్ చేశారు?
ముగ్గురు సార్, ఇద్దరు,
నిన్న మొత్తం
5.
ప్రైవేట్కి వెళ్ళండి.
ప్రైవేట్కి ఒక అమ్మాయి వెళ్ళిందంట సార్.
ఇప్పుడు కడుపు నొప్పితో బాధపడుతున్న వాళ్ళని మీరు ఇంటికి పంపించినట్టున్నారు కదా మేడం.
వాళ్ళ పేరెంట్స్ ఒకవేళ ఇన్సిస్ట్ చేస్తే మేము చూపించుకుంటాము అంటే పంపించినాం సార్. పేరెంట్స్ని ఆధారకుండా మనం.
ఎంతమంది ఉన్నారు?